హైటెక్ సిటీ కట్టాను, వీళ్ళ తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన వస్తాను హైటెక్ సిటీ కొట్టేసి ఉంటాడు అనుకోండి, ఏమయ్యేది? హైదరాబాద్ ఆగిపోయేది కదా. ఇక్కడికి వస్తానే ప్రజావేదిక కూల్చేశాడా లేదా? నిలిపేశాడా లేదా? తప్పుడు ఆరోపణలు పెట్టాడా లేదా? భూములు మీవి, ఇచ్చింది ల్యాండ్ పూలింగ్లో. మీకు ఇప్పటికి కూడా నేనేం చేస్తున్నాను, కౌలు ఇస్తున్నాను, 10 ఏళ్ళు ఇస్తాను, 10 ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి ఆలోచిస్తున్నాం. అలాంటిది అవినీతి జరిగిపోయింది, నాకు ఇల్లు కూడా లేదు కట్టుకోవడానికి, ఇంటి జాగా కూడా లేదు, ఇప్పుడు ఎత్తుక్కుంటున్నా. నేనేదో భూ కబ్జా చేశాను కేసు పెట్టి. ఎప్పుడు కూడా పిచ్చి కుక్క మంచి కుక్కను కూడా పిచ్చి కుక్క పిచ్చి కుక్క అంటే మీరేం చేస్తారు? అది మంచి కుక్క పిచ్చి కుక్క తెలియదు, మనిషికి ఒక రాయేసి ముందు చంపేస్తారు దాన్ని. అదే మారి చేశాడు అమరావతిని, అవునా కాదా? ఇదే జరిగింది. రాజధాని నా పేరే కాదు, వాడికి మీ అందరి మీద కోపం ఉందంతే. పిచ్చోడికి ఎందుకు కోపం ఉంటుందో ఎవడికి తెలియదు అంతే, అది రాకూడదు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి నాకు పేరు వస్తున్న కూడా కట్టకూడదు కదా, ఔటర్ రింగ్ రోడ్ కట్టకూడదు కదా, ఎయిర్పోర్ట్ కట్టకూడదు, అన్నీ చేశాడు. 2-3 ప్రాజెక్టులు నిలిపేశాడు. ఒకటి ఆ రోజు ఆయన చేసిన పని, మెట్రో కావాలని మార్చి నేను గవర్నమెంట్లో చేయాలని చెప్తే కాదు ప్రైవేట్కి ఇస్తానని సత్యంకి ఇచ్చి సత్యాన్ని ముంచేశాడు. పాపం సత్యం జైలుకు పోయే పరిస్థితికి వచ్చాడు రామలింగరాజు, అదొకటి చేశాడు. రెండోది, నేను ఆ రోజు ఫార్ములా 1 ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా వద్దు, కార్ రేసింగ్ ఏంటి, నేను అనుకుందంటే ఫ్యూచర్కి పిల్లలంతా కూడా ఎక్కడెక్కడికో వెళ్తారు, ఇక్కడ ఉండాలని అది పెడితే దాన్ని తీసేశాడు. మూడోది ఇంకొక ప్రాజెక్ట్ ఏదో ఉంటే ఒక 2-3 ప్రాజెక్టులు తప్ప అక్కడ అన్ని హైటెక్ సిటీ, వ్యాన్పిక్ సిటీ అన్నీ చేశాడు. దానివల్ల హైదరాబాద్ బాగా అభివృద్ధి అయింది. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత వచ్చినటువంటి కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, అందరూ దాన్ని బాగా చూసుకున్నారు.